అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒంటిపూట బళ్ళను ఆలస్యంగా ప్రారంభించే అవకాశం ఉందండి. వీరికైతే 15 నుంచి అయితే ఇవ్వబోతున్నారు. అలాగే వీరికి ఒంటిపూట బళ్ళు టైమింగ్ అయితే మార్చారు, మధ్యాహ్నం నుంచి ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని ఇప్పుడు లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను. అందులో ఇంపార్టెంట్ లింక్స్, అలాగే ఏవైతే ప్రభుత్వం సంబంధించి కొన్ని వీడియో చేయలేని న్యూస్లు ఉంటాయో అందులో పెడతాను. దయచేసి అందులో జాయిన్ అవ్వండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వాట్సాప్ ఛానల్ లింక్. ఓకే, చూడండి, మనకి అసలు మార్చి 15 నుంచి ఒంటిపూట సెలవులు అయితే ఇవ్వాలి. సో ప్రభుత్వ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్చి 15 నుంచి అయితే ఒంటిపూట బళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే హైదరాబాద్లో ఎవరైతే ఈ మైనార్టీ స్కూల్స్ ఉంటాయి, అంటే రంజాన్ కారణంగా ముస్లిం స్కూల్స్ ఏవైతే ఉంటాయో వారికైతే ఈ యొక్క రంజాన్ మాసం ప్రారంభం నుంచి ఒంటిపూట బళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఆంధ్ర తెలంగాణకు వచ్చేటప్పటికి మార్చి 15 నుంచి అయితే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అయితే స్కూళ్ళు పెట్టడం అయితే ఉంటుందన్నమాట. అలాగే మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం భోజనం పెట్టి పంపించడం అయితే జరుగుతుంది. అంతకుముందు 7:30కి పెట్టారు, ఇప్పుడైతే 8 నుంచి 12:30 వరకు అయితే ఆ యొక్క స్కూళ్ళు ఉంటాయని తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఎక్కడైతే 10th class exams జరుగుతాయో అక్కడ మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు అయితే స్కూల్ని జరపాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా మధ్యాహ్నం వరకు మధ్యాహ్న భోజనం పెట్టిన తర్వాతే మధ్యాహ్నం ఎవరైతే 1వ తరగతి నుంచి 9వ తరగతి వాళ్ళు ఉంటారో వారికి, అలాగే ఈ 10వ తరగతి ఎగ్జామ్ జరుగుతున్న ఏదైతే స్కూల్స్ ఉంటాయో వాటిలో మాత్రం మధ్యాహ్నం నుంచి 5 వరకు పెట్టి మధ్యాహ్నం కూడా మధ్యాహ్న భోజనం అయితే పెట్టాలని అయితే ప్రభుత్వాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఏవైతే ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయో ఇవి మాత్రం మార్చి 15 నుంచి ఒంటిపూట బళ్ళు ఇస్తున్నట్లయితే, ఈ ఏవైతే ఈ యొక్క ప్రైవేటు స్కూళ్ళు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ సంబంధించి వారు మార్చి 15 నుంచి అయితే ఒంటిపూట బళ్ళు అయితే ప్రారంభించబోతున్నారు అనమాట. అంటే ఈ 15వ తేదీన శనివారం రావడంతో ఇంక శనివారం పూర్తిగా ఉండి ఆదివారం సెలవు కనుక సోమవారం నుంచి అయితే వారికి ఒంటిపూట బళ్ళు అనేది మనకి ఈ యొక్క మార్చి 17 నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు, అంటే వేసవికాలం ఇచ్చే వరకు కూడా ఈ ఒంటిపూట బళ్ళు ఏర్పాటు చేసి ఎగ్జామ్స్ పెట్టి వారికి వేసవకాల సెలవులు 45 రోజులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో కొంతమందికి ఆలస్యంగా ఈ ఒంటిపూట బళ్ళు ఇస్తున్నారు. అలాగే టైమింగ్స్ కూడా మార్చారు. అలాగే ప్రభుత్వ స్కూల్లో మధ్యాహ్న భోజనం అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది లింకు, ఇంపార్టెంట్స్ అప్డేట్స్ అన్నీ అందులో కొన్ని ఇస్తాను. Thank you.